హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో హైదరాబాద్ నగరంలోని కుందన్‌బాగ్haunted హౌస్ గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. హైదరాబాద్ నగరంలోని కుందన్‌బాగ్ ఇది ఒక ప్రశాంతమైన నివాస ప్రాంతం. చెట్లతో నిండిన వీధులు, మినీ మాన్షన్లతో కూడిన మార్గాలు. కానీ ఈ ప్రాంతంలో ఉన్న ఒక ఇంటి చుట్టూ మాత్రం రహస్యాలు తిరుగుతూనే ఉంటాయి. హౌస్ నంబర్ పదమూడు. ఇది కేవలం ఒక భవనం కాదు, ఇది ఒక భయంకరమైన కథకు కేంద్ర బిందువు. ఈ కథ రెండు వేల రెండులో వెలుగులోకి వచ్చింది. పోలీసులకు ఓ ఫిర్యాదు అందింది. ఒక ఇంటి నుంచి అసహజ వాసన వస్తుందని పక్కన నివసిస్తున్న వ్యక్తి పేర్కొన్నారు. పోలీసులు ఆ ఇంటిని తెరిచి చూడగా దయ్యం కథల్లో మనం ఊహించుకునే దృశ్యాన్ని పోలీసులు చూశారు. అంతా మానవ శవాలుగా మారిపోయిన శరీరాలు. ఒక మహిళ మరియు ఆమె ఇద్దరు కుమార్తెలు శవాలుగా పడి ఉన్నారు. ఆ శవాలు పూర్తిగా పాడైపోయాయి. వాటిని చూస్తే కనీసం మూడు నెలలుగా చనిపోయినట్టే అనిపించింది. అయితే ఆశ్చర్యం ఏమిటంటే ఈ ముగ్గురిని కొత్తగా రెండు రోజుల క్రితం కూడా జీవంగా ఇంట్లో చూశామని పక్కింటి వారు చెప్పారు. రాత్రి వేళల్లో ఇంట్లో నుంచి కొన్ని వెలుగులను అక్కడ ఉన్నవారు గమనించారంట. అంతేకాక ఒక కుమార్తె ఆ ఇంటి ముంగిట నీళ్లు పోస్తూ కనిపించిందంట. మరొకరిని బాల్కనీలో కూర్చొని పుస్తకం చదువుతూ కొంతమంది చూశారంట. ఇది సాధ్యమేనా? పోలీసుల దర్యాప్తు ప్రారంభమైంది. వారు తెలుసుకున్నది ఏమిటంటే ఆ మహిళ పేరు జ్యోతి. ఆమె కుమార్తెలకు విద్యార్థినులుగా గుర్తింపు ఉంది. అయితే ఈ ముగ్గురికి పెద్దగా బంధువులు లేరు. భర్త పదిహేనేళ్ల కిందటే విడిపోయాడంట. ఆ విషయాన్ని పక్కింటి వారు చెప్పారు. జ్యోతి కొంచెం విచిత్రంగా ప్రవర్తించేదంట. రాత్రిళ్ళు చేతిలో మెడలు పట్టుకొని తిరిగేదంట. ఇంట్లో కొవ్వొత్తుల వెలుతురులో పూజలు చేసేదంట. ఇంట్లోంచి కేకలు వినిపించేవంట. వాటిని విని అక్కడ ఉన్న ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేవారంట. కానీ వీటిని ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. తన ప్రైవేట్ జీవితం అని అనుకున్నారు. పోలీసులు నివేదిక ప్రకారం జ్యోతి తన కుమార్తెలను ముందుగా హత్య చేసిందంట. తర్వాత ఆమె స్వయం హత్య చేసుకుందంట. కారణం మాత్రం ఎవరూ చెప్పలేదు. ఆ ఇంట్లో ఏదో ఒక తెలియని ఒత్తిడి ఉందని అక్కడ ఉన్నవారు చెప్తున్నారు. జ్యోతి మానసికంగా అస్థిరమా అన్నది ఇప్పటికీ తెలియదు. అయితే ప్రశ్న ఏమిటంటే, మరెవరు ఇంట్లో వెలుతురులు వెలిగించారు? ఎవరు నీళ్లు పోశారు? పొరుగువారు చూసిన వారు ఎవరు అన్నది ఇప్పటి వరకు తెలియదు. వాళ్ళు ఊహించారా లేక అది నిజంగానే ఆత్మల పని అయి ఉంటుందా అన్నది కూడా తెలియదు. ఆ ఇంటిని ఇప్పటి వరకు ఎవరూ అద్దెకు తీసుకోలేదు. జ్యోతి కుటుంబ మృతితో ఆ ఇంటి చరిత్రలో ఒక మరణఛాయ వేసింది. స్థానికులు రోజంతా పనిచేసిన రాత్రి ఏడు తర్వాత ఆ వీధిలోకి రావడానికి భయపడతారు. ఆ ఇంటికి ఎవరైనా సమీపిస్తే వెండిపోయిన శబ్దాలు, కిటికీలో నీడలు, ఆవేశపూరితమైన చప్పుడు, చీకటి మూలలో నుండి తుడిపాటు వంటి అనుభూతులు వచ్చాయని కొందరు చెబుతున్నారు. తాజాగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అక్కడ లైవ్ చాటింగ్ చేశారు. ఆ వీడియోల్లో కూడా చీకటి మూలల్లో దృష్టికి అస్పష్టమైన ఆకారాలు కనిపించడం గమనించారు. ఇంతకీ ఇది ఒక మానసిక సమస్య కారణంగా జరిగిన కుటుంబ విషాదమా, లేక నిజంగా ఆ ఇంట్లో ఒక ఆత్మ ఉందా? ఇది తెలుసుకోవడానికి మీరు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. కానీ ఒక మాట గమనించండి, చీకట్లో ఆ ఇంటి కిటికీకి దగ్గరగా వెళ్ళిన వారిలో మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చిన వారు చాలా తక్కువ మంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.